జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసింది. ఉత్తరకాండం 63వ సర్గలో ఉన్నాం. 62వ సర్గలో లవణాసురుణ్ణి వధించమని మహర్షులందరూ శ్రీరామచంద్రమూర్తిని అడిగారు. అడిగితే శ్రీరామచంద్రమూర్తి శత్రుఘ్నుడికి ఆ బాధ్యతను అప్పగించి, నిన్ను ఆ మధు నగరానికి, ఆ మధుపురికి రాజును చేస్తాను, అక్కడ ఒక రాజ్యాన్ని ఏర్పరచు అని శత్రుఘ్నుడితో చెప్పాడు. జయ శ్రీరామ్. 63వ సర్గ. రాముని మాటలు విని పరాక్రమ సంపన్నుడైన శత్రుఘ్నుడు చాలా సిగ్గుపడ్డాడు. ఎందుకంటే నాకు ఒక స్వతంత్రంగా ఒక రాజ్యం ఏంటి అని మెల్లమెల్లగా ఇలా పలికాడు. మహారాజా శ్రీరామ, ఈ విషయం చాలా అధర్మం అని నేను భావిస్తున్నాను. పెద్దవాళ్ళు ఉండగా చిన్నవాడికి రాజ్యాభిషేకం ఎలా చేస్తారు? పురుష శ్రేష్ఠ, నీ ఆజ్ఞను తప్పక పాటించాలి, నీ శాసనం తప్పక ఆచరించాలి. నువ్వు చెప్తే విన్నాను, శృతుల నుండి కూడా నేర్చుకున్నాను. మధ్యముడైన భరతుడు ప్రతిజ్ఞ చేస్తున్నప్పుడు, అంటే నేను లవణాసురుడిని చంపుతాను అని అంటున్నప్పుడు నేను మాట్లాడడం యుక్తం కాదు. పురుష శ్రేష్ఠుడా, భరతుడు మాట్లాడిన తర్వాత నేను చంపుతాను, భరతుడు ఎందుకు అని నేను లవణాసురుడిని చంపుతాను అని ఘోరమైన చెడ్డమైన మాట పలికాను. అంటే శత్రుఘ్నుడు చిన్నపోతున్నాడు. ఎందుకంటే శ్రీరామచంద్రమూర్తి సైన్యాన్ని పంపించేసి లవణాసురుడిని వధించి ఆ రాజ్యాన్ని అయోధ్య నగరంలో కలిపేయచ్చు. కానీ దానికి దీనికి మధ్యలో చాలా చిన్న చిన్న రాజ్యాలు ఉన్నాయి. అది కలపడానికి సాధ్యం కాని ప్రాంతం అది. అందుకని అక్కడ విడిగా రాజ్యం ఉంటే మంచిది అని శ్రీరామచంద్రమూర్తుడు అని ఆయన శత్రుఘ్నుడిని పంపించడం శత్రుఘ్నుడికి నచ్చలేదు. అందుకని నేను లవణాసురుడిని చంపుతానని చెడ్డ మాట అన్నాను. ఈ చెడ్డ మాటకు ఫలితంగా దుర్గతి, అన్నదల కంటే ముందర రాజ్యాభిషిక్తుడు అవడం అనే పాపం నాకు వచ్చింది. పెద్దవాడు మాట్లాడిన పిమ్మట అధర్మ సహితము పరలోకానికి విరుద్ధము అయి రీతిలో చెప్పకూడదు కదా. శ్రీరామ, నన్ను శిక్షిస్తున్నావా నువ్వు? భరతుని మాటకు ఎదురు చెప్పడం చేత ఈ శిక్ష లభించిందా నాకు? అందుచేత మళ్ళా నీకు ఎదురు చెప్పి ఇంకో శిక్షకు పాత్రను కాకుండా ఉండాలి నేను. పురుష శ్రేష్ఠుడైన ఓ రాజా, నేను నీ ఇష్ట ప్రకారం చేస్తాను. నువ్వు నా నిమిత్తమై ఈ అధర్మాన్ని తొలగించు. నేను పెద్దవాడు ఉండగా చిన్నవాళ్ళు రాజ్యాభిషేకం అవడం అనే పాపం నాకు రాకుండా చెయ్యి. చిన్నవాడని అయి ఉండి రాజ్యాభిషిక్తుడని అవడం అనేది నేను చేసే అధర్మం, ఇది నాకు తగలకుండా చెయ్యి అని శత్రుఘ్నుడు అన్నాడు.
సూర్యుడు మహాత్ముడు అయిన శత్రుఘ్నుడి మాటలు విని శ్రీరాముడు చాలా సంతోషించాడు. సంతోషించి భరతునితోనూ లక్ష్మణునితోనూ చెప్పాడు, సావధాన చిత్తులై వినండి, ఎందుకంటే ఆ మధుపురి చాలా దూరంగా ఉంది. అభిషేక సంభారాలు తీసుకురండి, పురుష శ్రేష్ఠుడైన శత్రుఘ్నుడికి ఇప్పుడే రాజ్యాభిషేకం చేస్తాను. భరత, పురోహితుడిని, ఆయా సంఘాల ప్రముఖులను, ఋత్విక్కులను, వీళ్ళనందరినీ నేను ఆజ్ఞయిస్తున్నాను, వాళ్ళందరినీ తీసుకురండి అని పలికాడు. ఆ మహారాజులు లక్ష్మణుడు భరతుడు రాజు శాసనాన్ని తెలిపి పురోహితుడిని ముందుంచుకొని అభిషేకానికి కావాల్సిన అన్ని సదుపాయాలు చేశారు. రాజులు బ్రాహ్మణులు రాజభవనంలో ప్రవేశించారు. తర్వాత మహాత్ముడైన శత్రుఘ్నునికి ఆ మధు రాజ్యం దాంతో దాని మీద రాజుగా అభిషేకం వైభవంగా జరిగింది. శ్రీమంతుడైన శత్రుఘ్నుడు రాజ్యాభిషిక్తుడై శ్రీరాముడికి పురజనులకు కూడా ఇంద్రాది దేవతల చేత అభిషిక్తుడైన కుమారస్వామిలాగా ఆనందం కలిగించాడు. సూర్యుడిలాగా ప్రకాశించాడు. రాముడు శత్రుఘ్నుడిని రాజ్యాభిషిక్తుడిని చేసేసరికి పౌరులు, అధిక విద్యావంతులైన బ్రాహ్మణులు కూడా సంతోషించారు. ఎందుకంటే ఇది అయోధ్య నగరానికి రాజ్యాభిషిక్తుడిని చేయలే, ఎక్కడ దూరంగా ఉన్న రాజ్యానికి చేశాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయి రాజభవనంలో ఉన్న ఇతర రాజుల భార్యలు కూడా అతనికి మంగళం చేశారు, మంగళహారతి ఇచ్చారు, హారతులు ఇచ్చారు. శత్రుఘ్నుడు రాజ్యాభిషిక్తుడు కాగానే యమునా తీర వాసులైన మహర్షులు ఇంకా అనుకున్నారు, యమునా తీరం దగ్గరికి వెళ్ళిపోవాలి అని, ఇంకా లవణుడు చచ్చినట్లే అని అక్కడ ఉన్న మహర్షులందరూ ఆనందపడ్డారట. ఆ తర్వాత శ్రీరాముడు రాజ్యాభిషిక్తుడైన శత్రుఘ్నుడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని అతని తేజస్సును పెంచుతూ మంచి మాటలు చెప్పాడు. శత్రుఘ్నుడు తమ్ముడు కదా, పంపిస్తున్నాడు, దూరం పంపిస్తున్నాడు. అందుకని సౌమ్యుడైన శత్రుఘ్న, ఈ శత్రుపుర వినాశనము అనే బాణాన్ని నీకు ఇస్తున్నాను, దివ్యము శత్రుపుర వినాశకము ఆయన ఒక బాణాన్ని నీకు ఇస్తున్నాను, ఇది చాలా అమోఘమైంది, దీంతో నువ్వు లవణాసురుణ్ణి చంపగలవు. స్వయంగా ఆవిర్భవించిన శ్రీ మహావిష్ణువు మహాసముద్రంలో శయనించి ఉన్నప్పుడు ఈ దివ్యమైన శరం సృష్టించబడింది. దీన్ని సురులు కాని అసురులు కానీ ఇప్పటిదాకా చూడలేదు. వీరుడా, ఆ కారణం చేత ఈ బాణం ఏ ప్రాణికి కూడా కనిపించదు. క్రోధావిష్టుడైన విష్ణువు దురాత్ముడైన మధుకైటభులను చంపడానికి, సకల రాక్షసులను నశింపజేయడానికి ఈ బాణాన్ని సృష్టించాడు. మూడు లోకాలను సృష్టింపదలిచిన ఆ మహావిష్ణువు దీని చేత యుద్ధంలో వాళ్ళందరినీ చంపేశాడు. శ్రీ మహావిష్ణువు మధుకైటభులను ఈ శ్రేష్టమైన బాణంతో సంహరించి ప్రాణుల భోగం కొరకు లోకాలను సృష్టించారు అని శత్రుఘ్న, రావణుని చంపదలిచిన నేను పూర్వము చాలా మంది ప్రాణులకు నాశనం కలుగుతుంది అనే భయంతో ఈ బాణాన్ని ఉపయోగించలేదు. ఎందుకంటే ఆ బాణం ఒకసారి రావణుడి మీద వేస్తే మొత్తం అందరినీ సర్వనాశనం చేసేసి వెనక్కి వస్తుంది అది అని మహాత్ముడైన మహేశ్వరుడు శత్రు వినాశనం కొరకు మధువుకు ఒక ఉత్తమమైన ఆయుధాన్ని ఇచ్చాడు, ఒక గొప్ప శూలాన్ని ఇచ్చాడు. ఆ శూలం లవణుడి చేతిలో ఉన్నంత కాలం ఆ లవణాసురుడిని ఎవరు ఓడించలేరు. ఈ లవణుడు ఆ శూలానికి ప్రతిరోజు పూజలు చేస్తుంటాడు. దాన్ని ఇంట్లో ఉంచి మంచి ఉత్తమమైన ఆహారం సంపాదించడం కోసం అన్ని దిక్కులకు వెళ్ళిపోతుంటాడు. ఎవడైనా వచ్చి యుద్ధానికి పిలిచినప్పుడు ఆ లవణుడు ఈ శూలాన్ని గ్రహించి వాడిని భస్మం చేస్తాడు. అందుకని పురుషశ్రేష్ఠుడైన శత్రుఘ్న ఒక ఉపాయం చెప్తున్నాడు. నువ్వు ఆయుధాలు ధరించి ఆయుధం చేతిలో లేని ఆ లవణుడు పురములో ప్రవేశించడానికి పూర్వమే, అంటే అతను ఆహారం కోసం బయటికి వెళ్ళినప్పుడు శూలాన్ని ఇంట్లో వదిలేస్తాడు. అక్కడ అప్పుడు నువ్వు లవణుడిని పట్టుకో, పురంలో ప్రవేశింపనివ్వకుండా అతని కోసం ద్వారం దగ్గర వేచి ఉండు. అతని చేతిలో శూలం ఉండదు కాబట్టి అతను మరణిస్తాడు. అతన్ని అప్పుడు యుద్ధానికి పిలు, ఆ భవనంలో ప్రవేశించడానికి ముందే నువ్వు యుద్ధానికి పిలు, అప్పుడు వాడిని చంపగలవు. మరొక విధంగా చేస్తే అతన్ని చంపడం శక్యం కాదు. ఇలా చేస్తే ఇలా చేస్తేనే వాడు నశించగలడు. నేను చెప్పాను నీకు ఈ విషయం అంతా, శూలాన్ని ఎట్లు పరిహరించవాలో కూడా చెప్పాను. అది ఈశ్వరునిది, పరమేశ్వరుడిది కాబట్టి దానికి ఇవ్వాల్సిన విలువ ఇవ్వాలి. శ్రీమంతుడైన ఈశ్వరుని కృత్యం అది, ఆజ్ఞ దాట శక్యం కాదు కదా అని శ్రీరాముడు శత్రుఘ్నుడు శత్రువులను చంపడానికి వెళ్ళేటప్పుడు అతనికి కొన్ని ఉపాయాలు చెప్పాడు. శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరాఖండలోని 63వ సర్గ సమాప్తం. జయ శ్రీరామ్. 64వ సర్గ. శ్రీరాముడి ఆజ్ఞతో శత్రుఘ్నుడు బయలుదేరి ముందుగా వెళ్తాడు. ముందు సైన్యాన్ని పంపించేస్తాడు అక్కడికి. పంపించి తరువాత తను ఆ మధుర ప్రాంతానికి ప్రయాణమై వెళ్ళాడు. శ్రీరాముడు శత్రుఘ్నుతో ఇలా పలికి మాటి మాటికి ప్రశంసించి, అంటే బాగా చెప్పాడు, నువ్వు చెయ్యగలవు, నువ్వు చేయగలవు, నువ్వు విజయం పొందాలి అని చెప్పి ఇంకో మాట కూడా చెప్పాడు. ఓ పురుష శ్రేష్ఠుడా, నువ్వు 4000 గుర్రాలు తీసుకెళ్ళు, 2000 రథాలు తీసుకెళ్ళు, ఒక 100 ఏనుగులు, ఇవన్నిటితో తీసుకెళ్ళు. అమ్మ చూపిన అనేక వస్తువులతో ప్రకాశిస్తున్న ఆ ఆపణముల ఆ దుకాణాలున్న వీధుల మధ్యలో నటులు నర్తకులు వీళ్ళందరూ కూడా శత్రుఘ్నంతో పాటు వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ శత్రుఘ్నుడు ఒక నగరాన్ని నిర్మించాలి. శత్రుఘ్న, సరిపడు ధనంతో వెళ్ళు. వాహనాలతో కూడిన నువ్వు మంచి బంగారు నాణాలు 10 లక్షలు తీసుకొని వెళ్ళు.
సైన్యాన్ని బాగా పోషించు, మంచి ఉత్సాహంతో సంతోషంతో ఉండేట్లు చేయి, మంచి మాటలతో రంజింప చేయి, బాగా సంతోష పెట్టబడిన, ఎందుకంటే ఇప్పటిదాకా శత్రుఘ్నుడు స్వయంగా యుద్ధం చేసింది లేదు, బాగా సంతోష పెట్టబడిన సైనికాదులు ఎలాంటి ఆపద సమయాల్లో అయినా అండగా నిలబడతారు. ఇది రాజనీతిలో ఒక సూత్రం. సైన్యానికి ఎప్పుడు కూడా మంచి జీతాలు ఉండాలి. కానీ అలాంటి సమయాల్లో ధనాలు కానీ భార్యలు కానీ బంధువులు కానీ మనతో ఉండరు, సైనికులు మాత్రమే మనతో పాటు ఉంటారు. అందువల్ల ఉత్సాహవంతులైన భటులతో నిండిన పెద్ద సైన్యంతో బయలుదేరు. నువ్వు ఒక్కడివే ధనస్సు హస్తనందు ధరించి మధువనానికి వెళ్ళు. సైన్యాన్ని బయట ఉంచేసేయి. మధుపుత్రుడైన లవణునకు నువ్వు యుద్ధానికి వస్తున్నట్టు తెలియకుండా ఉండేట్లు, వాడికి అనుమానం రాకుండా ఉండేట్లు సంచరించు, నిర్భయంగా వెళ్ళు. పురుషశ్రేష్ఠుడా, వాడికి శంక కలగకుండా వెళ్ళి అడ్డగించి యుద్ధం చేయడానికి మరొక మృత్యు ఉపాయం లేదు. వాడికి అనుమానం రాకుండా, ఎందుకంటే వాడి దృష్టిలో ఎవరు పడితే వారందరినీ వాడు చంపేస్తాడు. సౌమ్యుడా, గ్రీష్మం గడిచి వర్షాకాలం ప్రారంభం కాగానే నువ్వు లవణాసురుడిని చంపే. ఇప్పుడు గ్రీష్మం ఉంది, ఆ దుర్మతిని చంపడానికి తగిన కాలం అది. నీ సైనికులు గ్రీష్మం కొంచెం మిగిలి ఉందనగా గంగాజలం దాటేట్లు మహర్షులను ముందు ఉంచుకుని వెళ్ళిద్దరు కాక అని సైన్యాన్ని అంతా ముందు పంపిస్తే వాళ్ళందరూ నెమ్మది నెమ్మదిగా వెళ్ళి అక్కడ ఆక్రమించుకుని సపోర్ట్ గా ఉంటారు. తర్వాత శత్రుఘ్నుడు వెళ్తాడు. సైన్యాన్ని అంతా అక్కడ నదీ తీరం దగ్గర నిలిపి సావధాన చిత్తుడై నువ్వు ధనస్సును ధరించి ముందుకు వెళ్ళు అని చెప్పాడు. అంటే సైన్యాన్ని ముందు పంపించేసి అక్కడ వాళ్ళు స్థిరపడిపోయాక, దుకాణాలతో సహా వెళ్తారు వాళ్ళు, స్థిరపడిపోయాక తర్వాత నువ్వు వెళ్ళు, రహస్యంగా వెళ్ళి సైన్యాన్ని అందరినీ అక్కడే ఉంచి నువ్వు ఒక్కడివి ఆ మధుపురికి వెళ్ళు అని. శత్రుఘ్నుడు శ్రీరాముని మాటలు విని మహాబలవంతులైన సేనానాయకులను పిలిపించి, మీరు ఎక్కడ విడిది చేయాలో ఆ ప్రదేశం నిర్ణయించబడింది, ఎవ్వరికీ బాధ కలగకుండా, అక్కడ ఎవ్వరికీ తెలియకుండా, పరస్పర విరోధం లేకుండా, అంటే ఏదో వలస వచ్చేస్తున్నారు ప్రజలు అన్నట్టుగా అని అక్కడ ఎవరికీ బాధ కలగకుండా అక్కడ నివసించండి అని ఆజ్ఞాపించాడు. అయోధ్య నుంచి ప్రజలందరూ వచ్చేస్తున్నారు అన్నట్టు కాకుండా నెమ్మది నెమ్మదిగా వెళ్ళి అక్కడ ప్రజల్లో కలిసిపోవడం అని సైన్యాధ్యక్షులకు ఆ విధంగా ఆజ్ఞ ఇచ్చి గొప్ప సైన్యాన్ని బయలుదేరదీశాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయులకు నమస్కరించాడు. పరిశుద్ధమైన మనస్సు గల శత్రుఘ్నుడు శ్రీరామునికి ప్రదర్శనం చేసి శిరస్సు వంచి నమస్కరించి లక్ష్మణ భరతులకు కూడా నమస్కరించి పురోహితుడైన వశిష్ఠుడికి నమస్కరించి బయలుదేరాడు. గొప్ప బలం గల శత్రు సంహారకుడైన శత్రుఘ్నుడు శ్రీరాముని అనుజ్ఞ పొంది అతనికి ప్రదర్శనం చేసి బయలుదేరాడు. ఏనుగులతోనూ శ్రేష్టములైన అశ్వాలతో నిండిన సేనను ముందు పంపించేశాడు. పంపించేసి ఆ అనుచరులు సేవింపగా రాజు దగ్గర నుంచి బయలుదేరాడు. ఒక నెల ముందర సైన్యాన్ని పంపించేశాడు. సైన్యాన్ని రహస్యంగా వెళ్ళిపోయి వాళ్ళతో కలిసిపోమన్నాడు, ఎవరితోనూ శత్రుత్వం పెట్టుకోకుండా అని. అంటే రాజనీతిలో ఒక సూత్రం అది అని. శ్రీమద్ రామాయణ మందలి ఉత్తరాఖండలోనే 64వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.